ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఉద్యోగులకు గుడ్ న్యూస్, పదవి విరమణ వయసు పెంపు అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అయితే లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల పదవి విరమణ వయసు 60 నుంచి 65 ఏళ్లకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం సర్వీసులో ఉన్న వారి అనుభవాన్ని పరిగణలోకి తీసుకొని నిర్ణయం తీసుకుందనమాట. ఈ నిర్ణయం వల్ల ఉద్యోగులకు ఉద్యోగ భద్రతతో పాటు తమ ప్రత్యేకత ఉన్న రంగాల్లో ఇంకొన్ని సంవత్సరాలు సేవలందించడానికి అవకాశం కలుగుతుంది. 2025 ఆర్థిక సంవత్సరం నుంచి ఇది అమల్లోకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి బడ్జెట్ ప్రసంగంలో ఈ విషయాన్ని అయితే ప్రకటించారు. ఇప్పుడెందుకు ఈ నిర్ణయం అంటే, పదవీ విరమణ వయసు 65 ఏళ్లకు పెంచడం వెనుక ప్రధాన కారణం ఆధునిక వైద్య సౌకర్యాలు అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో ఉద్యోగులు 60 ఏళ్ల వయసు దాటిన శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండడం, మరింత కాలం పనిచేయగల సామర్థ్యం కలిగి ఉండడం. ఈ నిర్ణయంతో జూనియర్లు, సీనియర్లు తమ అనుభవాన్ని, జ్ఞానాన్ని పంచే అవకాశం అయితే లభిస్తుందన్నమాట. అత్యంత కీలకమైన విద్య, వైద్య, ఆరోగ్య, ప్రజా రంగాల్లో అనుభవజ్ఞ ఉద్యోగులు అవసరంగా ఉంది కాబట్టి కొత్త తరానికి పాలనాపరమైన అనుభవాన్ని నేర్పడానికి రిటైర్మెంట్ వయసు పెంపు నిర్ణయాన్ని పనికి వస్తుంది. వాస్తవ పరిస్థితిని పరిగణలోకి తీసుకొని ప్రస్తుతం ఉన్న ఉద్యోగులు 60% మంది కొనసాగుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు లభించే ప్రయోజనాలు. ఈ పొడిగింపు ప్రభుత్వ ఉద్యోగులు ఆర్థిక, వృత్తి సంబంధిత ప్రయోజనాలు లభించాయి. అయితే వారు తమ పదవి విరమణ తర్వాత శేష జీవితం సౌకర్యంగా సాగేలా మరింత ఆదాయాన్ని పొందుతారు. కొత్త నియమాలతో పెద్ద ఎత్తున ఖర్చు చేసే అవసరం తప్పుతుంది. రిటైర్మెంట్పై పేమెంట్లు మరో 5 ఏళ్ల వరకు పొడిగించవచ్చు. తద్వారా ప్రభుత్వం మరికొన్ని రంగాల అభివృద్ధికి రిటైర్మెంట్ అనంతరం పేమెంట్లు వినియోగించుకోవచ్చు అనమాట. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మిశ్రమ స్పందనలతో వచ్చాయి. చాలామంది ఉద్యోగులు తమ వృత్తిలో క్రియాశీలంగా ఉండడానికి నిర్ణయాన్ని పనికి వస్తుందని స్వాగతించిన మరికొంతమంది పెదవి విరిచారు. యువతకు ఉద్యోగ అవకాశాలపై ప్రభావం పడుతుందని మరికొందరు ఆందోళన వ్యక్తం చేశారు. అయితే కొత్త నియమాలు ఆగబోవని కేంద్రం అయితే ప్రకటించింది. నియమాలు యథావిధిగా కొనసాగుతాయని, జనరేషన్ గ్యాప్ లేకుండా చేస్తామని.